హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి టమాటాలు ఎండబెట్టే పని లేకుండా టమాటాలతోటి నిల్వ పచ్చడి అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు ఈ పచ్చడి చేసినామనుకో కూర మొత్తం పక్కన పెట్టేస్తారు, చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేస్తారు అనమాట. అంత బాగుంటుంది. పర్ఫెక్ట్ కొలతలతోటి చెప్తున్నా నేను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మంచిగా అసలు అన్నంలకైనా దోశలకైనా ఇడ్లీకైనా చాలా చాలా బాగుంటుంది. నెల 2 నెలలు నిల్వ కూడా ఉంటుంది అనమాట. మంచిగా నీట్గా 2-3 సార్లు టమాటాలు కడిగి ఒక గిన్నెలకు వేసుకుని తర్వాత ఇంకా పొడి బట్టతోటి ఒక్క చుక్క వాటర్ లేకుండా తుడిచి పెట్టుకోవాలి. మొత్తం ఆరిన తర్వాత ఇట్లా కొసలు ఏమంటారు తొడిమెలాగా ఉంటుంది కదా, అది కట్ చేసేయాలి. కట్ చేసి సన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. సన్న కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతుంది టమాటా అనేది. లావు కట్ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది అంతే. కానీ కొంచెం సన్న ముక్కలు అయితే మంచిగా ఏమంటారు ఇట్లా గుజ్జులాగా తేనెలాగా మంచిగా ఉడుకుతుంది అనమాట టమాటా అనేది. మొత్తం ఇట్లా అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకొని అది బాగా వేడి కావాలి. అసలు వాటర్ అనేది వాటర్ చెమ్మలాగా కూడా ఉండొద్దు అనమాట. అది బాగా వేడైన తర్వాత అందులో టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ చింతపండు ఒక 50 గ్రాములంతా చింతపండు వేసుకోవాలి అంతే. ఎంత ఒక కేజీ బావు టమాటా కేజీ ఉంటుంది, కేజీ బావు కూడా ఉండదు. కేజీ టమాటాకి ఒక 50 గ్రాములు చింతపండు అయితే మస్తు అయిపోతుంది అనమాట. మేము పులుపు కొంచెం తక్కువనే తింటాం అనమాట. కొంచెం పులుపు ఎక్కువ తినేటోళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చింతపండు వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ. మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ మీదనే, మీడియం టు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే మనం నూనె వేయలేదు కదా. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట, అంత బాగుంటుంది పచ్చడిది. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ సిమ్లో అయినా మీడియంలో అయినా ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. చింతపండు టమాటా బాగా ఉడకాలి. అది ఉడికే లోపు నేను ఒక 100 గ్రాములు ఎల్లిపాయలు పొట్టు తీసి మిక్సీలో వేసిన అనమాట. మిక్సీలో వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని ఇది మెత్తగా కాకుండా కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అస్సలు పట్టొద్దు, మెత్తగా పడితే బాగుండదు. ఇప్పుడు టమాటా ఇగో సగానికంటే 80% ఉడికింది. ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ అందులో వేసుకోవాలి. టమాటాల గుజ్జులా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. టమాటాలకు మొత్తం ఎల్లిపాయ పేస్ట్ అనేది బాగా పట్టాలి. ఎల్లిపాయలు కూడా ఉడకాలన్నమాట పచ్చళ్ళ. ఇదే టేస్ట్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇంతవరకు ఎప్పుడు ఎవ్వరు పెట్టండి అంటే నేను అనుకుంటున్నా ఇప్పటివరకు అయితే ఇట్లా పచ్చడి చూడలేదు. అంటే నా స్టైల్లో అనమాట. నేను ఎట్లా పెడతానో ఇంతకుముందు ఒక రకంగా పెట్టినా అనమాట, ఇప్పుడు ఒక రకం అనమాట.
ఎల్లిపాయ పేస్ట్ వేసినాక కూడా మంచి ఒక్క 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇది కంప్లీట్ చల్లారాలి. 1 కేజీ కదా టమాటా, ఒక 2 గంటల కారము, 1 గంట ఉప్పు, అర్ధ కిలోకి 1 గంటలాగా కారం వేసిన అనమాట. 1 గంట ఉప్పు, 1 గంట జీలకర్ర మెంతుల పొడి, అంటే 2 స్పూన్లు కారము, 1 స్పూను ఉప్పు, 1 స్పూను జీలకర్ర మెంతుల పొడి అనమాట. అవి వేసుకొని కారం పొడి మంచిగా కలుపుకోవాలి, బాగా కలపాలి. ఇట్లా కలిపి పెట్టుకున్న తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకోవాలి వేరే సపరేట్గా. అది బాగా వేడైన తర్వాత ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పోపు తయారు చేసుకోవాలి మనము. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర ఆవాలు, ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు మినపప్పు కంపల్సరీ వేసుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. 2 స్పూన్లు శనగపప్పు, 1 స్పూను మినపప్పు వేసుకోవాలి. ఇవి జీలకర్ర ఆవాలు, శనగపప్పు, మినపప్పు మంచిగా సగం వేగిన తర్వాత ఒక పిడికడాన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా సగం ఫ్రై కావాలన్నమాట, కలుపుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పిడికడంతా కరివేపాకు కూడా కడిగి మంచిగా ఆరబెట్టుకోవాలి, వాటర్ అనేది ఉండకుండా. కరివేపాకు వేసుకోవాలి పిడికడంతా. కరివేపాకు ఎంత వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది, ఎక్కువనే వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. ఇది బాగా ఫ్రై అయ్యేలోపు ఒక స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇక మనం మిగతావి ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక 2 ఎల్లిగడ్డలు పొట్టు తీసి వేసుకున్నా నేనైతే. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. మనం ఎల్లిపాయ పేస్ట్ వేసినాము, మళ్ళీ పొట్టు తీసిన ఎల్లిపాయలు కూడా వేసినాం కదా. ఒక 2 ఎల్లిగడ్డలు పెద్దవి తీసుకొని ఆ ఎల్లిపాయలు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఎల్లిపాయలు వేయాలి. వేసి ఇక పోపు కంప్లీట్గా చల్లారాలన్నమాట. ఇప్పుడు టమాటాలు కూడా చల్లగా అయిపోయినాయి కంప్లీట్గా. ఇది ఇక మొత్తం నిండా నిండా కాకుండా సగం సగం వేసుకోవాలి మిక్సీలో. వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా పడితే కూడా అంత టేస్ట్ ఉండదు. మనం కారం పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ కారం పొడిలో మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకొని మొత్తం మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత కారంలో వేసుకొని బాగా కలపాలన్నమాట. ఇప్పుడు కారము టమాటా పేస్ట్ అనేది కంప్లీట్గా కలవాలి. ఎర్రగా మంచిగా కారము ఇట్లా ఉండలు ఉండలు లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాలు అట్లా బాగా కలిపితే మంచిగా కారము మసాలాలన్నీ టమాటా పేస్ట్కి పడతాయి అన్నమాట. ఇట్లా కలుపుకోవాలి ఒక 5-6 నిమిషాలు.
ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి సరిపోయిందా లేదా అనేసి. పర్ఫెక్ట్ సరిపోయింది అనమాట. కలుపుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఇప్పుడు టమాటా ప్యూరీ ఆ కడాయిలు వేసుకోవాలి. కంప్లీట్గా మొత్తం వేసుకోవాలి. వేసుకొని చుట్టూరుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మధ్యలో కాకుండా కొసలకి వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా చిన్న మంట మీద ఒక్క 4-5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఏమన్నా షెమ్మ వాటర్ వాటర్ ఉన్నా కానీ ఇప్పుడు కంప్లీట్గా ఆవిరైపోతుంది అనమాట. అట్లయితేనే 2 నెలలైనా నిల్వ ఉంటుంది పచ్చడి. కలర్ మారదు, టేస్ట్ మారదు, ఖరాబ్ కాదు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. నూనె అంతా ఇప్పుడు పేస్ట్ వేసినాం కాబట్టి నూనె వేయకపోతే కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంటుంది అనమాట. నూనె వేసుకున్న తర్వాత ఇక అడుగంటది. చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. బాగా కలపాలి. కొంచెం చిక్కగా కావాలన్నమాట పచ్చడి అనేది. వాటర్ ఇట్లా ఏమన్నా ఉన్నా కానీ ఇక ఇనికిపోతుంది అనమాట. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇగో ఇట్లా ఉడికించుకోవాలి. చిన్న మంట మీదనే పెట్టాలి. హై ఫ్లేమ్ పెడితే స్టవ్ మీద చీలుతుంది, మొత్తం అడుగంటుతుంది అనమాట పచ్చడి అనేది. ఇట్లా బాగా కలుపుకుంటూ మంచిగా చిన్న మంట మీద మంచిగా దగ్గరికి అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి కలుపుకుంటూ. ఒకసారి ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒకసారి ఇట్లా అంటే మనము ఆయిల్ పోస్తాం కదా, ఆయిల్ పోసింది మంచిగా ఉడికితే ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. అప్పుడు ఆయిల్ పైకి తేలితే అది పర్ఫెక్ట్ ఉడికినట్టు అనమాట. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. మనం ఎండకు ఉడకబెట్టి ఎండకు ఎండబెట్టిన ముక్కల పచ్చడి కూడా అంత బాగుండదు అనమాట. అంత బాగుంటుంది. ఇగో నూనె పైకి తేలి కనిపిస్తుంది కదా రెడ్ రెడ్గా, ఇట్లయితే మంచిగా ఉడికినట్టు అనమాట. అట్లా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కగా అయింది చూసిరా, ఫస్ట్ కంటే కూడా ఇట్లా వాటర్ కంటెంట్ అంతా పోయి మంచిగా చిక్కగా అవుతుంది అనమాట పచ్చడి. కొంచెం థిక్నెస్ వస్తుంది. ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సైడ్లకు కూడా ఇట్లా అడుగంటకుండా బాగా ఇట్లా ఉడికించుకుంటే మంచిగా ఖరాబ్ కాకుండా ఉంటుంది అనమాట. ఇక ఇప్పుడు మంచిగా ఉడికింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వైట్ రైస్లకైనా దోశలకైనా ఇడ్లీకైనా నెక్స్ట్ లెవెల్ అనమాట పచ్చడి. చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే అసలు టమాటా పచ్చడి అంటే తినకపోయేటోళ్ళు. మొత్తం ఇక కూర బీరకాయ కూర వండితే కూర పక్కకు పెట్టేసిర్రు, కాకరకాయ ఫ్రై పక్కకు పెట్టేసిర్రు. ఇక టమాటా పచ్చడితోటే కంప్లీట్గా తినేసిర్రు అనమాట. ఇప్పుడు అది బాగా ఉడికిన తర్వాత మళ్ళీ అదే గిన్నెలు వేసుకోవాలి. వేసుకొని ఇది కంప్లీట్గా చల్లారాలి. మనం ఫస్ట్ కారం పొడి కలుపుకున్న గిన్నె ఉంది కదా, అందులోనే వేసుకోవాలి. మళ్ళీ వేరు వేరు కాకుండా పొగలు పొగలు వెళ్తుంది కదా, కంప్లీట్గా చల్లారాలి. చల్లగా అయిందంటే మనకు రెడ్ కలర్ అవుతుంది అనమాట పచ్చడి అనేది. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత అగో రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, పోపు కూడా చల్లగా అయింది. ఇప్పుడు అది పచ్చడిలో పోపు వేసుకోవాలి. వేసుకొని కడాయిలో ఏమన్నా నూనె ఇట్లా ఉంటుంది కదా, మళ్ళీ కొంచెం పచ్చడి వేసుకొని అందులో వేసి ఇక పచ్చడి నూనె అనేది కనబడకుండా పచ్చడి బాగా కలుపుకోవాలన్నమాట.
మంచిగా ఒక్క 2-3 నిమిషాలు అట్లా కలిపితే నూనె అనేది పచ్చడి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట, పీల్చుకుంటుంది. ఇక అట్లయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఎంత బాగా కనిపిస్తుంది చూసారా, మంచిగా ఇట్లా చెకచెక మెరుస్తుంటే మెరిసినట్టుగా ఏమంటారు, మంచిగా ఇట్లా గుజ్జు గుజ్జుగా టమాటా పచ్చడి. అబ్బా అబ్బా కలుపుతుంటేనే అసలు లొట్టలు వేసుకుంటూ అలా ఏమంటారు, నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి అసలు. అంత బాగుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. టమాటా నిల్వ పచ్చడి ఎండబెట్టే పని లేకుండా మంచిగా ఒక టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. గంట 2 గంటల టైం పడుతుంది పచ్చడి వేసుకోవాలంటే. కొంచెం ఓపిక అనేది ఉండాలి. ఓపిక తెచ్చుకుంటే ఒక్కరోజు ఒక 2 గంటలు ఓపిక తెచ్చుకుంటే నెల 2 నెలలు పచ్చడి మంచి హ్యాపీగా తినొచ్చు. ఏమైనా కూరలు లేకపోయినా సరే అర్జెంటుగా మామిడికాయ పచ్చడి లేకపోయినా ఈ టమాటా పచ్చడితో తినొచ్చు అనమాట. ఇగో ఇప్పుడు బాగా మంచిగా కలుపుకున్నాం కదా, కంప్లీట్గా టోటల్ చల్లారింది. ఇప్పుడు ఇగో డబ్బాలకి ఎత్తి పెట్టుకోవాలి. ఇక డబ్బాలు ఎత్తి పెట్టుకుంటే మంచిగా 2 నెలల దాకా నిల్వ ఉంటుంది, కలర్ మారదు, టేస్ట్ మారదు. డబ్బాలో కూడా నీళ్ళ చుక్క అనేది ఉండొద్దు, మంచిగా ఆరబెట్టుకోవాలి డబ్బా కూడా. కొంచెం నీళ్ళ చుక్క తగిలినా కానీ పచ్చడి ఖరాబ్ అవుతుంది. తర్వాత మాత్రం నువ్వు చెప్పినట్టు చేసినాం పచ్చడి ఖరాబ్ అయిందని మాత్రం అనొద్దు. ఇగో ఇట్లా ఎంత క్రీమీగా ఉంది కదా, ఇట్లుండాలన్నమాట పచ్చడి. నేను మాత్రం ఒక్క చుక్క వాటర్ కూడా తలగకుండా మంచిగా తుడిచి ఆరబెట్టి కోసి మళ్ళా ఉడకబెట్టి మళ్ళీ మిక్సీకి వేసిన తర్వాత కూడా ఉడకబెట్టాలి. ఉడకబెడితేనే ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నట్టు పచ్చడి. ఇంకా తర్వాత మంచిగా వేడి వేడి అన్నం వేసుకొని, వైట్ అన్నం, వైట్ రైస్ వేసుకొని, ఇంకా మంచిగా టమాటా పచ్చడి వేసుకొని, ఇక నిన్ననే నెయ్యి తీసింది అనమాట మా అత్తమ్మ, నెయ్యి వేసింది. వేడి వేడి అన్నము, ఇక టమాటా పచ్చడి, మంచిగా 2 స్పూన్ల నెయ్యి వేసుకొని తింటే ఆహా, అస్సలు ఒక్కసారి కాదు 2 సార్లు పెట్టుకొని తింటారనమాట. అంత బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంది. నేనైతే అసలు సూపర్గా ఎంజాయ్ చేసిన అనమాట టమాటా పచ్చడి తినుకుంటూ, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక మా అమ్మాయికేమో నెయ్యి నచ్చదు, ఎట్లా తింటున్నావు మమ్మీ అంటే నాకు ఇష్టం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నము టమాటా పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఆ టేస్ట్ అనేది తినుకుంటూ ఎంజాయ్ చేసేటోళ్ళకే తెలుస్తుంది, తినోళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. చాలా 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 బాగుంది పచ్చడి అయితే, సూపర్ టేస్టీగా ఉందండి. చెయ్యండి మీరు కూడా, చేసి ఎట్లొచ్చిందో తిన్న తర్వాతనే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుందన్నమాట పచ్చడి అయితే. ఓకే అండి, thank you for watching అండి.